హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే మనకి లాస్ట్ వీక్ వీడియో అనమాట. నాకు రోజు అనేది సరిగ్గా గుర్తులేదు. లాస్ట్ వీక్ వీడియో అనమాట, ఉండిపోయింది, అది పెడుతున్నాను అనమాట. ఆ రోజు ఏంటంటే ఈవినింగ్ పనులన్నీ అయిపోయిన తర్వాత సున్నుండలు అయితే చేశాను అనమాట. నేను ఇంట్లో సున్నుండలు ప్రిపేర్ చేసి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అయిపోయినట్టుందండి. ఇంకొద్దిగా నెయ్యి అయితే ఉందనమాట. అంటే నేను ఇంట్లో చేసిన నెయ్యి అండి. వారానికి చెప్పాను కదా ఒక రెండు సార్లు ఇలా పాలు తెస్తామని చెప్పేసి, దాంతో మేగడ అయితే కొద్దిగా తీసానమాట. ఎక్కువ రాలేదు మేగడ, దాంతో నెయ్యి చేశాను. నెయ్యి చేస్తే కొద్దిగా వచ్చింది. వస్తే దాంతో సున్నుండలు చేద్దాం కదా అని చెప్పేసి చేశాను అనమాట. అది ఏ విధంగా చేశాననేది నేను మీకు వీడియో అయితే చూపిద్దాం కదా అని చెప్పేసి చేశాను, తీసాను, వీడియో తీసానండి. చాలా మెత్తగా వచ్చినాయి, సాఫ్ట్గా వచ్చినాయి అనమాట. మనకు పట్టుకుంటే విడిపోతున్నాయి, అంత బాగున్నాయి అనమాట సున్నుండలు అనేవి. తక్కువే చేశానండి. ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ అయితే నేను ఇంకా వంట చేయడానికి ముందు కొద్దిగా సామాన్లు అవి అయితే అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక తర్వాత అయితే వంట అది చేస్తాను అనమాట. వంట అది చేసిన తర్వాత పనులన్నీ అయిపోయాక అప్పుడు నైట్ చేశానన్నమాట నేను సున్నుండలు అనేవి. బెల్లంతో చేసుకోవచ్చు, అలాగే పంచదారతో చేసుకోవచ్చు, పటికతో చేసుకోవచ్చు. నేను ఒక్కోసారి పంచదారతో చేస్తాను, పటికతో చేస్తాను. పటికి బెల్లం సున్నుండలు అనమాట మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి, చాలా బాగుంటాయి ఆ పటికి బెల్లంతో సున్నుండలు. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే బెల్లంతో సున్నుండలు కూడా చేస్తూ ఉంటాను, కానీ ఇప్పుడు నేనైతే చేయలేదు ఈ మధ్యలో. ఒక ఫోర్ ఇయర్స్ అయితే అయిందనమాట నేను ఇంట్లో సున్నుండలు చేసి. ఇలాగా ఇదిగోండి చూసారు కదా, ఈ ప్లేట్లో ఉన్నాయి కదా మినప్పప్పు, అంతే అనమాట. మహా అయితే ఒక హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకున్నాను నేను. ఇవి అన్నీ తీసుకొని నేను లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ వస్తుంది కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నేను వేయించాను అనమాట. స్టీల్ కళాయి పెడితే మనకి బేగా వేగిపోతాయి అనమాట. లోపల అనేది మనకి మనకి సిమ్లో పెట్టుకొని నీట్గా మీ మీడియం ఫ్లేమ్లో వేస్తే మనకి మంచిగా బాగా ఏగుతాయండి. హై ఫ్లేమ్ కూడా పెట్టకూడదు. ఇక్కడ ఇలా అయితే వేయించుకుంటున్నాను నేను, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడానా. ఇంకో చూసారు కదా, మొత్తం కలిపి ఒక పది సున్నుండలు అయితే వచ్చినట్టున్నాయండి. మా హస్బెండ్ సున్నుండలు చాలా ఎక్కువగానే తింటారనమాట. కానీ ఎక్కువగా నేను చెయ్యను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట.
ఇదిగో చూసారు కదా, వేగినాయి కదండి. ఇవైతే మిక్సీ జార్లో వేసాను. కొద్దిగా చల్లారాలి కదా, మిక్సీ పట్టుదాం అనుకున్నాను, పర్వాలేదు చల్లారిపో. ఆల్రెడీ స్టవ్ మీదే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఉంచాను, కానీ అయినా చల్లారలేదనమాట. బాగా కాలింది. మనకు అంత వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టకూడదు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ప్యాన్లోనే వేసాను అనమాట. కొద్దిగా అలా ఉంచితే, మిక్సీ జార్లోనే ఉంచితే మనకి మళ్ళీ చల్లారవు కదా, అందుకని ప్యాన్లో వేసాను, చల్లారుతుంది కదా. ఈ లోపు మనం పంచదార అనేది పొడి చేసుకుందాం కదా అని చెప్పేసి పంచదార అయితే తీసుకున్నాను. ఇంత ఇంత క్వాంటిటీ అని నేను మీకు ఏం చెప్పట్లేదండి, తీపి బట్టి పంచదార అనేది వేసుకోవచ్చు. నేను షుగర్ కొద్దిగా ఎండింగ్ కూడా వచ్చిందనమాట, అందుకని కొద్దిగా షుగర్ ఉంటే అది కూడా వేసుకున్నాను. మరి ఎక్కువ కూడా షుగర్ వేసుకోలేదు. కొద్దిగా షుగర్ వేసుకొని ఇంకో నెయ్యి ఇదేనండి అయ్యింది. చూసారు కదా ఎంత తక్కువ నెయ్యి అయ్యిందో. ఇంకా నెయ్యి ఎందుకు అటుకి ఇటుకి చెందదు, ఎందుకు దేనికి ఉండదు కదా అని చెప్పేసి మళ్ళీ దానికి ప్రత్యేకంగా మళ్ళీ ఒక దాంట్లో వేసి స్టోర్ చేసుకోవడం వేస్ట్ అని చెప్పేసి ఇంకా నేను కొద్దిగా అయితే ఆ విధంగా సున్నుండలు అయితే చేస్తాను. విన్నాలైతే కొద్దిగా రేర్గా ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇలాగైతే నేను అంతగా ఏం చేయట్లేదు. ఇంకా మళ్ళీ ఈసారి అయితే కొద్దిగా నెయ్యి ఉంది కదా అని చెప్పేసి చేశాను అనమాట. తనకు చాలా ఇష్టం. ఇదిగో చూసారు కదా, పంచదార అనేది చాలా మెత్తగా పొడి అయిపోయింది. ఇక అందుకే నేను మామూలుగా క్వాంటిటీ ఇంత ఇంత అయితే ఏం చూపించట్లేదు. ఇందాక చూసారు కదా, గ్లాస్ సగం ఉంటాయన్నమాట మినప్పప్పు, అది తీసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనకి నెయ్యి అనేది ఎక్కువ ఉండాలి కదండి, అందుకని నెయ్యికి తగ్గట్టే నేను తీసుకున్నాను. నెయ్యి కూడా సరిపోతుందో లేదో అని అనుకున్నాను, కానీ కరెక్ట్గా అయితే వచ్చింది. ఇదిగో మినపప్పు కూడా పొడి చేసుకున్నాను కదా, ముందు పంచదార పొడి వేసాను, తర్వాత ఇంకో మినపప్పు కూడా ఇలా పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా కలిపేసాను అనమాట. ముందు పంచదారలోనే మనకి ఈ మినప్పిండి అనేది బాగా కలవాలి. బాగా కలిసే వరకు మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేసుకోవట్లేదు అనమాట ఇలాచీ పొడి అనేది. మామూలుగానే డైరెక్ట్గా ఓన్లీ పంచదార, నెయ్యి, మినప్పిండి అంతేనమాట. నెయ్యన ఈ మూడే అనమాట. మనం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. పిల్లలకు కూడా ఇది చాలా మంచిది, హెల్త్కి కూడా. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. మనకి తీపి బట్టి షుగర్ అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే తీపి కొద్దిగా తక్కువ వేసుకున్నాను, సరిపోయింది. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకున్నాను అనమాట. నెయ్యి సరిపోదని అనుకున్నాను, కానీ పర్వాలేదండి, అలాగా ఉండైతే అయింది. నెయ్యి సరిపోకపోతే మనకి అదిగో చూసారు కదా, అదే అనమాట నెయ్యి. నెయ్యి సరిపోకపోతే ఉండ అనేది అస్సలు అవ్వదండి.
కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం ఉండ కలుపుకోవాలన్నమాట. లేదంటే ఒకేసారి వేసేసినా ఎక్కువైపోతుంది, లేదనంటే అప్పుడు ఉండ చుట్టేటప్పుడు ఏమవుతుందంటే గట్టిగా అయిపోయి బాగోదన్నమాట అండి. అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని మనం పిండిని కలుపుకోవాలన్నమాట. పిండి నెయ్యిని వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి మనకి ఉండ అనేది మనకి ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండడం వల్ల ఒకేసారి వేసేస్తే మనకి ఉండ కూడా సరిగ్గా ఒకేసారి గట్టిగా అయిపోతుందండి, రాయిలా అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం చూసుకోవాలి, అప్పుడే మనకి బాగా తెలుస్తుంది అనమాట. ఇదిగో చూసారు కదా, మరి ఎక్కువైపోయినా బాగోదు, కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకి ఉండ అనేది ఇలా చేత్తో పట్టుకోగానే పగిలిపోయేటట్టుగా ఉండాలన్నమాట, విడిపోవాలన్నమాట ఉండ. మీకు చూపిస్తాను కూడానండి. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు మనకి ఎంత బాగా వచ్చినాయో సున్నుండలు అనేవి. ఇదిగో చూసారు కదా, మనకి ఉండలు అనేవి మంచిగా అవుతున్నాయి. ఈ విధంగా నేను ఉండలన్నీ కూడా చేసుకున్నానండి. చేసుకొని చిన్న డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.